जय जय तेलंगा जननी जय केतन ముకోటి గుంతుకలు ఒకటైన చేతనం జయ జయ జయే తెలంగాణ జనని జయచేతన ముకోటి గుంతుకలు ఒక్కటైన చేతను తరతరాల చరిత గల తల్లిని రాజను తరతరాల చరిత గల తల్లి రాజను పద పదాలని పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణో జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ తెలంగాణ జనని జయ కేతనం ముక్కోటి ముందుగలు ఒక్క గైన